కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. దేశ ప్రజలందరికీ వర్తించేలా ఒక పింఛన్ పథకాన్ని తీసుకొచ్చేందుకు మోదీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అవసరమైతే ప్రస్తుతం ఉన్న కొన్ని పథకాలను విలీనం చేసి అసంఘటిత రంగంలోని కార్మికులకు వర్తించేలా సార్వత్రిక పింఛన్ పథకం తీసుకొచ్చే యోచనలో ఉంది కేంద్రం. ఈ సార్వత్రిక పింఛన్ పథకంతో గతంతో పోల్చితే కొత్తగా మరికొన్ని వర్గాలు ప్రయోజనం పొందనున్నట్లు తెలుస్తోంది.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. దేశంలోని ప్రజలందరికీ వర్తించేలా ఒక పెన్షన్ పథకాన్ని తీసుకురావాలని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. అయితే అందుకోసం అవసరమైతే ప్రస్తుతం ఉన్న కొన్ని పథకాలను విలీనం చేసి అసంఘటిత రంగంలోని కార్మికులకు వర్తించేలా ఈ పెన్షన్ పథకం తీసుకురానుందని కార్మిక ఉపాధి కల్పన శాఖ వర్గాలు వెల్లడించాయి. అందుకు కారణం ఏంటంటే నిర్మాణ రంగ కార్మికులు, ఇళ్లలో పనులు చేసేవారు, గిగ్ వర్కర్లు వంటి వారికి ప్రభుత్వ నిర్వహణలోని కొన్ని పథకాలు అందడం లేదు. దీంతో కొత్తగా తీసుకువచ్చే సార్వత్రిక పథకం ఇలాంటి వారితో పాటు స్వయం ఉపాధి పొందుతున్న వారికి కూడా వర్తింపజేసే యోచనలో ఉన్నట్లు కనిపిస్తోంది. ప్రస్తుతం అసంఘటిత రంగంలో పనిచేసే వారి కోసం అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన, రైతులకు ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన వంటివి ఉన్నాయి. పదవి విరమణ తర్వాత నెలకు వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు వీటి కింద అందుకునేందుకు పౌరులు నెలవారీగా యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల వరకు చెల్లిస్తుండగా ప్రభుత్వం అంతే మొత్తాలను జమ చేస్తోంది. ఇలాంటి పథకాలను క్రమబద్ధీకరించి పౌరులెవరైనా స్వచ్ఛందంగా కొంత మొత్తాలు చొప్పున జమ చేసుకుని అరవై ఏళ్లు వయసు తర్వాత పెన్షన్ను పొందేలా సురక్షితమైన ఒకే తరహా పథకాన్ని అందుబాటులోకి తేవాలని కేంద్రం భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వాలు తమ పెన్షన్ను పథకాలను విలీనం చేస్తామంటే కేంద్రం ప్రోత్సహించనుంది. దానివల్ల పెన్షను పెరగడంతో పాటు ఏదో ఒక చోటే లబ్ధి పొందడం వీలవుతుందని భావిస్తోంది. ఇందుకోసం అవసరమైతే భవనాలు, ఇతర నిర్మాణ కార్మికుల చట్టం కింద వసూలు చేసిన సెస్సును నిర్మాణ రంగ కార్మికుల పెన్షన్ల కోసం ఉపయోగించుకోవాలని కేంద్రం చూస్తోంది. చైనా, అమెరికా, కెనడా, రష్యా తదితర దేశాలు పెన్షన్లను, ఉద్యోగ పరిరక్షణను, నిరుద్యోగులకు ప్రయోజనాలను కల్పించే సామాజిక భద్రత వ్యవస్థల్ని తీర్చిదిద్దాయి. ఇలాంటి తరహాలోనే అసంఘటిత రంగ కార్మికులే కాకుండా వ్యాపారులు, నిరుద్యోగులు ఇలా ఎవరైనా పెన్షను ప్రయోజనాలు పొందేందుకు మన దేశ సార్వత్రిక పథకం వీలు కల్పించనుంది. ఈ కొత్త పథకంపై ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కసరత్తు చేస్తోంది. అయితే జాతీయ పెన్షన్ పథకం ఇకపై యథాతథంగా కొనసాగుతుంది.
సార్వత్రిక పెన్షన్ పథకానికి ఏ భారతీయ పౌరుడైనా విరాళం ఇవ్వవచ్చు. అంటే ఏ వ్యక్తి అయినా ఈ స్కీమ్లో పాల్గొనవచ్చు. ఈ పథకాన్ని ఈపీఎఫ్ఓ పరిధిలోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. ప్లాన్ డిజైనింగ్ పని పూర్తయిన వెంటనే కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ దీనిని ప్రజల్లోకి తీసుకువస్తుంది. పథకాన్ని మరింత మెరుగ్గా అలాగే ఉపయోగకరంగా తీర్చిదిద్దడానికి ప్రజలు, నిపుణులు, వివిధ మంత్రిత్వ శాఖలు సహా అందరూ వాటాదారుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం కేంద్ర ప్రభుత్వం యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ను ఆకర్షణీయంగా మార్చడానికి అనేక కొత్త, పాత పథకాలను దీనిలో చేర్చే అవకాశం ఉంది. గిగ్ వర్కర్లు, కార్మికులు, స్వయం ఉపాధి పొందుతున్న వ్యక్తులు, వ్యాపారస్తులు వంటి అసంఘటిత రంగానికి చెందిన వ్యక్తులకు ఈ పథకం ప్రయోజనాన్ని అందించాలని మోదీ ప్రభుత్వం భావిస్తోంది. దేశంలోని పౌరులందరికీ వారి వృద్ధాప్య సమయంలో ఆర్థిక భద్రత కల్పించడం యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ ఉద్దేశం. సార్వత్రిక పెన్షన్ పథకంలో ఏ ఏ పథకాలను చేరుస్తారన్న విషయంపై ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత తెలియలేదు. కొన్ని ప్రధానమైన ఆకర్షణీయమైన పథకాలను చేర్చవచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి ఇండియా ఏజింగ్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం రెండు వేల ముప్పై ఆరు నాటికి భారతదేశంలో వృద్ధుల సంఖ్య దేశ మొత్తం జనాభాలో పదిహేను శాతం ఉంటుందని అంచనా. రెండు వేల యాభై నాటికి ఈ సంఖ్య ఇరవై శాతానికి చేరుకుంటుంది. అంటే ఆధారపడే వ్యక్తుల సంఖ్య భవిష్యత్తులో పెరుగుతుంది. ఈ పరిస్థితిలో America, Europe, China, Canada, Russia వంటి దేశాల తరహాలో భారతదేశంలోనూ పెన్షన్ పథకాన్ని అమలు చేయడం చాలా ముఖ్యం. అందుకే కేంద్రం సార్వత్రిక పెన్షన్ పథకం తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది.
కేంద్ర ప్రభుత్వం యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ను ఆకర్షణీయంగా మార్చడానికి అనేక కొత్త, పాత పథకాలను దీనిలో చేర్చే అవకాశం ఉంది. ఫలితంగా అసంఘటిత రంగానికి చెందిన వ్యక్తులకు ఈ పథకం ప్రయోజనాన్ని అందించాలని మోదీ ప్రభుత్వం భావిస్తోంది.